భారీ మెజారిటీలు కావాలి. వైసీపీకి భవిష్యత్తులో ఎన్నికలంటే భయపడాలి. డబ్బుకి లొంగని కొత్త తరం ఇది, డబ్బుకు లొంగని మహిళా లోకం ఇది, డబ్బుకు లొంగని సరికొత్త నవతరం ఇది. అది మీరు చేసి చూపిస్తే తప్ప. నేను బయటకు వచ్చాం, chandrababu గారు బయటకు వచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వద్దనుకుంటే శుభ్రంగా ఇంట్లో ఉండిపోవచ్చు, హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు. కాదని చెప్పి ఈ రోజున వచ్చారు. ఎందుకంటే మన నదులకి సరైన ఇది అనుసంధానం కావాలి, నదులు పంపకం సక్రమంగా ఉండాలి. ఇలాంటి సదుద్దేశాలతోటి ఈ రోజున కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. మేమందరం మీకు అండగా ఉంటాం అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కిరణ్ కుమార్ రెడ్డి గారిని మనకి కమలం గుర్తు మీద భారతీయ జనతా పార్టీకి తరపున పోటీ చేస్తారు. వారిని అఖండ మెజారిటీ తోటి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించండి. అలాగే ఆరవ శ్రీధర్ని మనకి జనసేన అభ్యర్థిగా గ్లాస్ గుర్తు మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కూటమి వైసీపీ అవినీతి కోటని, గుండాల కోటని బద్దలు కొడుతున్నాం, మనం ప్రభుత్వంలోకి వస్తున్నామని తెలియజేసుకుంటూ, జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా key. Hello AP, hello AP, hello AP, జై హింద్.